మా ఊర్లో జరుగుతున్న మహాభారత యజ్ఞ కార్యక్రమంలో భాగంగా ద్రౌపది అమ్మవారికి పంచపాండవులతో కళ్యాణం ఏ విధంగా నిర్వహించారో ఈ వ్లాగ్ లో మీకైతే చూపిస్తాను. మేళతాళాలతో అమ్మవారికి పెళ్లి సారెను గుడి దగ్గరకైతే తీసుకుని వెళ్తున్నారు. అమ్మవారి పెళ్లి సందర్భంగా ఆలయాన్ని డెకరేట్ చేయడం కోసం బెంగళూరు నుంచి వివిధ రకాల ఫ్లవర్స్ అయితే తెప్పించారు. ఎంత అందంగా ఆలయాన్ని ముస్తాబు చేశారో మీరే చూడండి.
అమ్మవారి కళ్యాణోత్సవంలో పాల్గొనడానికి మా ఊరి చుట్టుపక్కల ఉన్న ఊర్ల వాళ్ళందరూ ఆలయానికి విచ్చేశారు. కళ్యాణోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ప్రతి సంవత్సరము అన్నదాన కార్యక్రమం అయితే నిర్వహిస్తారు. మన ఛానల్ ఫాలోవర్స్ చాలా మంది పాండవులకి కూడా టెంపుల్స్ ఉంటాయని అడుగుతున్నారు. నాకు తెలిసి మా చిత్తూరు జిల్లా, అదేవిధంగా తమిళనాడు రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో అయితే పాండవులకి ఆలయాలు అయితే ఉన్నాయి. పంచపాండవుల ఆలయాలున్న ప్రతి చోట ఈ విధంగా అయితే ప్రతి సంవత్సరం మహాభారత యజ్ఞ కార్యక్రమాలు అయితే నిర్వహిస్తారు. మన తెలుగు రాష్ట్రాల్లో మీకు తెలిసి పాండవులకు ఆలయాలు ఏ ఊర్లో ఉన్నాయో కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఆలయం వెలుపల ఉన్న పంచపాండవుల ఉత్సవ విగ్రహాలకు, అదేవిధంగా గర్భాలయంలో ఉన్న పంచపాండవుల మూల విరాట్ విగ్రహాలకు కళ్యాణోత్సవాలు అయితే నిర్వహిస్తారు. మా ఊర్లో వెలసిన ద్రౌపది అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్. చాలా మంది కోరిన కోరికలు నెరవేరిన తర్వాత అమ్మవారి దగ్గర వచ్చి మొక్కులైతే తీర్చుకుంటారు. అమ్మవారి కళ్యాణం సందర్భంగా మొక్కుబడి ఉన్న వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ పసుపు కుంకుమలను అయితే ఇస్తారు. నా ఆఫీస్ వర్క్ లో కొద్దిగా బిజీ ఉండడం వల్ల అమ్మవారి కళ్యాణోత్సవం వీడియోస్ కంప్లీట్ గా నేనైతే క్యాప్చర్ చేయలేకపోయాను. అప్కమింగ్ వ్లాగ్స్ లో మా ఊర్లో రాత్రిపూట మహాభారత నాటకాలు ఏ విధంగా నిర్వహిస్తారో మీకైతే చూపిస్తాను. కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేసేసేయండి. ఇలాంటి మరిన్ని విలేజ్ వ్లాగ్స్ కోసం ఇన్స్టాగ్రామ్ లో మన ఛానల్ ని ఫాలో చేసేసేయండి. యూట్యూబ్ లో సబ్స్క్రైబ్ చేసుకోండి.